నమస్తే అండి, నా పేరు వెంకటపతి, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే Mahindra X five hundred W ten variant అయితే టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అయితే తీసుకొచ్చానండి. బండి మాత్రం ఎక్సలెంట్ కలర్లో ఉంది, చాక్లెట్ కలర్ వెహికల్. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Mahindra X five hundred W ten variant అండి, టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్, రెండు వేల పద్దెనిమిది మోడల్. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, బండి నెంబర్తో పాటు పెడుతున్నాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, టోటల్ ఒరిజినల్గా ఉందండి. ఈ బండికి నాలుగు టైర్లు కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఈ బండికి ఎటువంటి యాక్సిడెంట్లు కానీ, ఎటువంటి డ్యామేజ్లు కానీ, దెబ్బలు కానీ ఏమీ తగలేదు. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ వెహికల్ అండి. ఒకసారి అయితే మీకు వెహికల్ డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. చూసుకోవచ్చు. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. దీని ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి, చూసుకోవచ్చు. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్, రెండు వేల పద్దెనిమిది ఐదో నెల బండి అండి. నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. దీనికి ఫుట్ రెస్ట్లు కూడా ఇన్స్టాల్ అయితే చేసి ఉన్నాయి. మీ చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. చూడొచ్చండి, ఒక లక్ష రెండు వేల సారీ ఒక లక్ష రెండు రెండు వేల ఐదు వందల ముప్పై ఒక్క కిలోమీటర్లు అయితే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, పిల్లర్స్లో ఉంటాయి. సో అన్ని చూసుకోవచ్చు. Co driver side company fitted music system అయితే ఉంటుంది. గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ అవ్వలేదు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఈ డోర్ లాక్స్ కూడా చూసుకోవచ్చు, మొత్తం జెన్యున్గా ఉంది. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, బండితో పాటు వచ్చినాయి అండి. లెదర్ సీట్ కవర్లు ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు, పర్ఫెక్ట్గా ఉంది. డబ్ల్యూ టెన్ వేరియంట్ అండి, X five hundred, hundred percent non accidental vehicle అండి. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్.
బాగా భయ్యా, చాలా నీట్ అండ్ కండిషన్లో ఉందండి. సో వన్ లాక్ కిలోమీటర్ తిరిగినా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్తో ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి రస్టింగ్ కానీ ఏ ప్రాబ్లం అయితే లేదండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. చూసుకోవచ్చు, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. ఇది వచ్చే చూసుకోవచ్చు, ఆప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. ఇంజన్ కూడా చూసుకోవచ్చు అండి, ఎటువంటి చెమ్మలు కానీ ఆయిల్ చెమ్మలు కానీ లీకేజీలు కానీ ఏమీ లేవు, పర్ఫెక్ట్గా ఉంది. ఇది చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి రైట్లో ఉన్న ఆప్రాన్. బానెట్ కూడా చూసుకోవచ్చండి, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు, మొత్తం జెన్యున్గా ఉంది. ఇదిరా భయ్ तो हाथ से पकड़ो, तो कट हो गए। अभी से రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. Mahindra X U five hundred W ten variant two thousand eighteen model అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఒక లక్ష రెండు వేల కిలోమీటర్ అయితే తిరిగింది. బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు, టోటల్ ఒరిజినల్గా ఉంది. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. డీజిల్ బండి, manual gears, W ten variant అండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ కండిషన్లో ఉందండి. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి, రెండు వేల పద్దెనిమిది model, W ten variant, first owner vehicle. Vehicle diesel vehicle, manual gears అండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.